పట్టుకో, పట్టుకో. పైకి. ఏ, పైకి పైకి పట్టుకోండి.
స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు రోల్ మోడల్గా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా కుటుంబాన్ని, స్నేహితులను సామాజిక దురాచారాల నుండి కాపాడుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. సహజమైన జీవన శైలిని అనుసరిస్తానని మరియు నా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సానుకూలంగా ఆలోచిస్తానని మరియు నా మంచి కోసం మరియు ఇతరుల మంచి కోసం సానుకూల చర్యలను చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా ఏకాగ్రత మరియు మానసిక బలాన్ని మెరుగుపరుచుకోవడానికి నేను ధ్యానాన్ని ఆచరిస్తానని ప్రతిజ్ఞ చేస్తూ.
International Day Against Drug Abuse అంటే మాదక ద్రవ్యాల వల్ల ఎవరైనా బాధింపబడితే వాళ్ళను అంటే మనం గుర్తించుకుంటూ ఈరోజు దానికి అబ్యూజ్ చేసేదానికి అగెనిస్ట్గా మనం యాంటీ డ్రగ్స్ అనేదానికి అగెనిస్ట్గా మనం ఈ డేని అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కాబట్టి మీరు ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క క్లాస్లో మీ యొక్క టీమ్స్ స్కూల్ వైజ్గా టీమ్స్ ఉంటాయి. దీనికి సంబంధించి ఈ టీంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. అదేవిధంగా ఇట్లాంటి వారు ఎవరైనా ఉంటే, బాధింపబడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే, డ్రగ్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ స్కూల్ టీచర్ల ద్వారా మా దృష్టికి తీసుకొస్తే మేము డీ అడిక్షన్ సెంటర్ వాళ్ళకి రిఫర్ చేస్తాం. అదేవిధంగా మనం డ్రగ్స్ అనేటి పూర్తిగా మన రాష్ట్రం నుండి, మన దేశం నుండి పూర్తిగా నిర్మూలించే వరకు మనం కృషి చేయాలని చెప్పేసి మన గౌరవనీయులైన సీఎం గారి ఆదేశాల మేరకు గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ జిల్లా మొత్తం ఈరోజు ఈ ప్రోగ్రాం అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దీనికి సహకరించినందుకు కృతజ్ఞతలు. ముఖ్యంగా మీ స్కూల్ హెచ్ఎం గారికి, ఫ్యాకల్టీ మెంబర్స్కి, అందరికీ, పత్రికా సోదరులకు అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.